అయ్యా, లోపలంతా
అంతా సవ్యంగానే జరిగింది.
ఇప్పుడే హరిహర వీరమల్లు మూవీ చూసి వచ్చాను. ఇప్పుడు మూవీ ఎలా ఉందో తెలుసుకుందాం. దానికన్నా ముందు మా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే ఇప్పుడే చేసుకోండి. ఇలా కొత్త మూవీ వచ్చి రాగానే రివ్యూ ఇస్తాం. ఇక రివ్యూలోకి వెళ్తే వీరమల్లుగా పవన్ కళ్యాణ్ యాక్షన్ ఫీస్ట్ అందించారు. ఇందులో సందేహం ఏమీ లేదు. ఒక రకంగా చెప్పాలంటే తన శక్తికి మించి పనిచేశారు. మిగతా స్టార్ హీరోల మాదిరిగా తన నటనలో స్వైర విహారం లేదని, డ్యాన్సులు చేయలేనని, యాక్షన్ ఎపిసోడ్లు మాత్రం అంతంత మాత్రమేనని పబ్లిక్లోనే ఒప్పుకుంటారు పవర్ స్టార్. కానీ ఈ సినిమాలో యాక్షన్ ఎపిసోడ్ల కోసం ఏ స్టార్ హీరోలతో అయితే పోటీ పడలేనన్నారో వాళ్ళ గట్టి పోటీనే ఇచ్చారు. యాక్షన్లో, డైరెక్షన్లో, ఫైట్లలో, పాటల్లో ఇలా ప్రతి కాన్సెప్ట్లో పవన్ కళ్యాణ్ ఒక చెయ్యి వేశారు. అయితే ఈ కథ చేతులు మారటంతో పవన్ కళ్యాణ్ తన భుజస్కంధాలపైన నిలబెట్టే ప్రయత్నం చేసినా కూడా ఆయన శ్రమకి తగ్గ ఫలితం అయితే రాలేదు. ఫస్ట్ హాఫ్లో ఔరంగజేబ్ అరాచకాలను చూపించిన తర్వాత అతని దగ్గరున్న కోహినూరు వజ్రం కోసం వీరమల్లు వేట సెకండ్ హాఫ్లో మొదలవుతుంది. ఇక క్లైమాక్స్ వచ్చేసరికి తిరిగి ఎక్కడ మొదలైందో అక్కడే ఆగుతుంది. చివరి పద్దెనిమిది నిమిషాలు యాక్షన్ ఎపిసోడ్లు తానే డైరెక్ట్ చేశానని చెప్పి ఫ్యాన్స్ను ఉత్సాహపరిచిన పవన్ కళ్యాణ్ అయితే సినిమా చూసిన తర్వాత ఆయన చేయకుండా ఉండి ఉంటే బాగుండేదనిపించింది. ఎందుకంటే అంత ఘోరంగా ఉన్నాయి సెకండ్ హాఫ్లో వచ్చే యాక్షన్ సీన్లు. మధ్యలో హిందూ ధర్మ రక్షణ అనే మంచి పాయింట్ టచ్ చేసినా దాన్ని బలంగా చూపించలేకపోయారు. కోహినూరు వజ్రంతో మొదలైన వీరమల్లు కథ ట్రాక్ తప్పి సనాతన ధర్మం వైపు వెళ్ళింది. పోనీ అక్కడైనా ఉందా అంటే క్లైమాక్స్లో ఔరంగజేబ్ వీరమల్లు తలబడే వరకు తీసుకెళ్లి అక్కడ ఎండు కార్డు వేసి పార్ట్ టూలో చూసుకోండి, మళ్ళీ హరిహర వీరమల్లు యుద్ధ భూమిలో కలుద్దాం అనేశారు. ఆ గోడౌన్లో చేసిన గ్రీన్ మాట్ విఎఫ్ఎక్స్ గ్రాఫిక్స్ సీన్లు వీరమల్లు ట్రోలింగ్ బాట్లో పట్టిస్తాయనడంలో సందేహం ఏం లేదు. ఎందుకంటే అంత ఘోరంగా ఉంది విఎఫ్ఎక్స్ వర్క్. ఈ సినిమా పలు వాయిదాలు పడ్డాదంటే క్వాలిటీ విఎఫ్ఎక్స్ కోసమని మేకర్ చెప్పిన మాట, కానీ ఫైనల్ అవుట్పుట్లో మాత్రం క్వాలిటీ అయితే కనిపించలేదు. ఇంకా చెప్పాలి అంటే ఇటీవల కాలంలో వచ్చిన ఆదిపురుష్, కన్నప్ప సినిమాలు విఎఫ్ఎక్స్ వర్క్లపైన విమర్శలు వచ్చాయి. కానీ వీరమల్లు వాటికన్నా తక్కువ కాదన్నంత నాసికరంగా ఉంది గ్రాఫిక్స్ వర్క్. దీనివల్ల మరో గేమ్ చేంజర్లా అయిపోయింది హరిహర వీరమల్లు పరిస్థితి. మూవీ అయితే మాకు వర్కౌట్ అవ్వలేదు. ఈ మూవీకి మేమిస్తున్న రేటింగ్ టూ పాయింట్ టెన్ ఇస్తున్నాం. మీరు ఎవరైనా ఈ మూవీ చూసి ఉంటే కమెంట్ చేయండి.